పార్టీలతో పెట్టుకుని ఒక పెద్ద కూటమి బీఎస్పీ, సిపిఐ, సిపిఎం.
అవును. హ్మ్. అవును. అవును.
తర్వాత వచ్చేటప్పటికి మొన్నటిసారి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు.
హ్మ్. హ్మ్.
పొత్తు లేకుండా నడవలేని స్థితిలోనే ఆయన నడుస్తున్నారు.
హ్మ్.
రెండవది, పోనీ పొత్తు లేకుండా పొత్తుతో సాధించింది ఎంతవరకు ఉంది అంటే
హ్మ్. ఒకటి.
అది
అప్పుడు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నప్పుడు ఒక సీటే కదా వచ్చింది.
అంతే. పొత్తు లేకుండా ఒకటి, పొత్తుతో ఒకటి.
రాజోలు. అప్పుడు హ్మ్. అప్పుడు వీళ్ళకి నూట యాభై ఒకటి వస్తే ఆయనకి ఒకటి వచ్చింది.
మరి ఇది ఎట్లా ఉందంటే, నాకు రాహుల్ గాంధీ మాట్లాడిన మాట ఉంది కదా, తొంభై తొమ్మిది సీట్లు రావడం, దానికి దీనికి ఏంటి తేడా?
హ్మ్. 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 అవును.
ఇంక అయిపోయింది బీజేపీ అంతు చూసేసానని చెప్పినట్టే ఉంటుంది ఇది కూడా ప్రాక్టికల్గా చెప్పాలంటే.
హ్మ్. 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 అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది ఒక విజయ గర్వంగా ఫీల్ అవుతున్నారా సార్? ఒక రకంగా ఈ అంటే ఈ కంపారిజన్.
అదే నేను చెప్తున్నా, ఆయన కూడా తొంభై తొమ్మిది సీట్లకు పెరగడం గురించి సంతోషపడినట్టు, అసలు లేదు నా పని అయిపోయింది, నేనే రెండు చోట్ల ఓడిపోయాను, వాళ్ళు ఏకంగా ఇరవై ఒకటి సాధించారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఇక్కడ ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు మార్కులు మనకి ఒక మార్కు లిస్ట్ ఇచ్చారు మాస్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మార్కు లిస్ట్లో ఒక దాంట్లో వందకి తొంభై, ఒక దాంట్లో ఎనభై, ఒక దాంట్లో తొంభై ఐదు ఇట్లా వచ్చి ఒక సబ్జెక్ట్లో ముప్పై నాలుగే వస్తే ఫెయిల్ అయినట్టే.
హ్మ్. అంతే. అవును.
అట్లా కాకుండా ఒక దాంట్లో ఇరవై ఎనిమిది వచ్చి, ఓ దాంట్లో ముప్పై ఒకటి వచ్చి, ఓ దాంట్లో ముప్పై నాలుగు వచ్చి, హయ్యెస్ట్ ఒక దాంట్లో ముప్పై నాలుగు వచ్చినాయి కాబట్టి.